అలనాటి అందాల తారల్లో శ్రీమతి బి సరోజాదేవి ఒకరు. చాలా గ్లామరస్ హీరోయిన్. వీరు తెలుగులో అలనాటి అగ్రనటులు శ్రీయుతులు ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు గారుల పక్కన చాలా సినిమాలు చేశారు.
మనసు పరిమళించెనే, తనువు పరవశించెనే, నవవసంతగానముతో నీవు నటన సేయగనే, మనసు పరిమళించెనే, తనువు పరవశించెనే, నవవసంతరాగముతో నీవు చింత నిలువగనే, మనసు పరిమళించెనే, తనువు పరవశించెనే, నవ వసంతగానముతో నీవు నటన సేయగనే, మనసు పరిమళించెనే, తనువు పరవశించెనే.
వీరి మాతృభాష కన్నడం అయినప్పటికీ తెలుగులో అందమైన నటన, ముద్దు ముద్దు మాటలతో అలనాడు అలరించిన తారామణుల్లో వీరొకరు. వీరి మధురమైన పాటలు విందామా? నీ పేరే నా ప్రాణం, నీ మాటే వేదం, నీతోనే వెలసేను భువిలోన స్వర్గం, భువిలోన స్వర్గం. నీ పేరే నా ప్రాణం, నీ మాటే వేదం, నీతోనే వెలసేను భువిలోన స్వర్గం, భువిలోన స్వర్గం.
గొరొంకకెందుకో కొండంత అలక, గొరొంకకెందుకో కొండంత అలక, అలకలో ఏముందో తెలుసుకో చిలక, గొరొంకకెందుకో కొండంత అలక, అలకలో ఏముందో తెలుసుకో చిలక, గొరొంకకెందుకో కొండంత అలక. సనిద మగ సగ మదని సా నిద మగరి సా మాగమ నీదని గారి నిదస, ఎదుట ఎదుట వెన్నెల పంట ఎదలో తీయని మంట, ఎదుట వెన్నెల పంట ఎదలో తీయని మంట, ఇక సైపలేను నీవేనా ముద్దుల జంట, నగుమోము చూపించవా గోపాల, నగుమోము చూపించవా గోపాల, మగువల మనసుల ఉడికింతు వేళ, నగుమోము చూపించవా గోపాల.